Hey good morning guys, welcome back to our channel ASHOK GADDAM.
తీసుకుని ఇక్కడ మనకు వర్ష విల్లా గెస్ట్ హౌస్
ఈరోజు డే త్రీ పాండిచ్చేరిలో వర్ష విల్లా గెస్ట్ హౌస్లో ఉన్నామన్నమాట మనం వచ్చేసేసి. సో ఈరోజు మనము వినాయ ఎర్లీ మార్నింగ్ వినాయక టెంపుల్ చూడడానికి వచ్చాను. సో పేరు వచ్చేసి ఆలమురుగు మనక్కుల వినాయగర్ దేవస్థానం అంటారు. ఆలమురుగు అంటే శ్రీ అనమాట, శ్రీ మనాయకుల వినాయగర్ దేవస్థానం. సో ఇది మనకు పాండిచ్చేరిలో ఉన్నది one of the best temple అనమాట. సో ఎందుకు one of the best temple అంటున్నా అంటే నాకు మొత్తం టెంపుల్లో మొత్తం paintings కానివ్వండి ఎక్సలెంట్గా ఉన్నాయి.
Compulsory must visit place అని చెప్పొచ్చు. బయట నుంచి చూస్తుంటేనే ఈ పెయింటింగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
టెంపుల్ బయట కానివ్వండి, టెంపుల్ లోపల కానివ్వండి. నేను టెంపుల్ లోపల కొన్ని పిక్స్ తీశాను మీకోసం అనేసి, అవి చూడండి. అలాగే లోపల మీకైతే నాకు మొత్తం దాదాపు ఒక నూరు నుంచి నూట ఇరవై విగ్రహాలు ఉంటాయి వినాయక స్వామివి. డిఫరెంట్ టైప్ ఆఫ్ విగ్రహాలు అనమాట. చైనాలో ఎలా కనుగొన్నారు, జపాన్లో ఎలా కనుగొన్నారు, అలాగా వివిధ దేశాల్లో వినాయక స్వామి ఎలాగున్నాడు, ఏ సెంచరీలో కనుగొన్నారు అన్న పిక్స్ కానీ మనకు ఆడ శిలా విగ్రహాలు కానీ సైడ్కు పైన అనేది వేసింటారు అనమాట, లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో. సో ఇక్కడ వచ్చేసి ఎంట్రీ ఫీజు ఏమి ఉండదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. బ్యాక్ సైడ్లో వినాయక స్వామికి పెళ్ళి ఎలాగైంది అన్నది కానీ ఒక దీంట్లో వేసింటారు అనమాట విగ్రహ రూపంలో. సో అలాగే ఇక్కడ ఓల్డ్ బావి ఉంది. అలాగే ఇంకా ఇక్కడ మీకు చూస్తున్నారు చూడండి, చుట్టూ అన్ని విగ్రహాలు, వినాయక స్వామి విగ్రహాలు. సో ఎక్సలెంట్గా ఉంది. సో పాండిచ్చేరికి వెళ్ళిన వాళ్ళైతే మిస్ అవ్వద్దండి, compulsory one of the best place అని చెప్పొచ్చు. ఈ పెయింటింగ్స్ నేనైతే one and half hour time అనేది ఇక్కడ స్పెండ్ చేశాను, అంత మైమర్చిపోయాను అనమాట ఇక్కడ వచ్చేసేసి. ఇప్పుడు మనం వచ్చింది ఫ్రెంచ్ కాలనీ, అలాగే వైట్ టౌన్ అంటారు.
ఇవన్నీ పాత
ఇది దాదాపు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటాయండి. ఇట్లా ఇలాగే same old type of French colony houses ఉంటాయి కదా ఫ్రెంచ్ వాళ్ళవి, సో అలాగే ఉంటాయి అన్నమాట. మొత్తం బిల్డింగ్సే ఉంటాయి మొత్తము. ఇటు సైడు ఈ టూరిస్టులు ఉంటారు కదా వాళ్ళే వస్తుంటారు ఇక్కడైతే నాకు. మిగతా వాళ్ళైతే స్టేయింగ్ చేసేవాళ్ళు చాలా తక్కువ. రూమ్స్, రెంటల్ రూమ్స్ అవైలబిలిటీ కానీ ఉంటాయి ఇక్కడ. సో మనకి ఇక్కడ ఏమేమి ఉన్నదంటే మొత్తం ఈ వైట్ టౌన్లో ఎక్కువ రూమ్స్ స్టేస్ ఉన్నాయి, బైక్ రెంటల్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి. సో ఇదంతా పక్కన పక్కనే వైట్ శాండ్ బీచ్ ఉంది కదా, అలాగే ఇది rock beach ఉంది కదా. సో ఈ స్ట్రెచ్ అనమాట, దాని పక్కనే ఈ వైట్ టౌన్ ఫ్రెంచ్ కాలనీ అనేది ఉంటుంది అనమాట. సో మనం ఇప్పుడు అదే రూట్లో వెళ్తున్నాం అనమాట. అప్పట్లో పాండిచేరిని వచ్చేసేసి పుదుచ్చేరిని వచ్చేసేసి ఫ్రెంచ్ వాళ్ళనే పరిపాలించారు కదా, ఆ టైంలో కట్టించిన బిల్డింగ్సే ఈ ఫ్రె వైట్ టౌన్ ఫ్రెంచ్ కాలనీ. ఇదంతా మొత్తం ఒక ఇది ఉంటుంది అనమాట. మొత్తం ఒక మున్సిపాలిటీ టైపు మొత్తం ఒక డెవలప్మెంట్ చేసేసి ఫ్రెంచ్ వాళ్ళు దాన్ని తయారు చేశారనమాట. ఇది ఇప్పటికీ మనకు పాండిచేరిలో ఒక మ్యూజియం ఉంది. ఆ మ్యూజియంలో ఆ సిటీ యొక్క మ్యాపు ఇంతకుముందు పంతొమ్మిది వందలలో ఎలా ఉండేది, పద్దెనిమిది వందలలో ఎలాగ ఉండేది, పదిహేడు వందలలో సంవత్సరాలలో ఎలాగ ఉండేది, మొత్తం పాండిచేరి మ్యాప్స్ అనేది మనకు డిఫరెంట్ డిఫరెంట్గా చూపించారనమాట. సో ఫస్ట్లో మనకు వైట్ టౌన్ మాత్రమే ఉండేది. తర్వాత తర్వాత కొద్దిగా ఇది ఎక్కువ అవ్వడం వల్ల మనకు డెవలప్మెంట్ అనేది ఎక్కువ జరగడం వల్ల మనకు ఎక్స్ ఇది ఇంకా ఎక్కువ అనేది హౌసెస్ కానీ ఇలాంటివన్నీ మొత్తము కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వచ్చారనమాట.
pondicherry twenty one
so ఇక్కడ మనకు రాజ్నివాస్ ఉంటుంది, అలాగే భారతీ పార్క్ కానీ ఉంటుంది.
pics ఉన్నాయి.
ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసేసి రాక్ మౌంటైన్ అనమాట.
కనిపిస్తుంది రాక్ మౌంటైన్.
రాక్ మౌంటైన్ అంటే నేను ఏదో ఎక్కువ ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను, కానీ ఇక్కడ ఏం లేదు.
ఇది వచ్చేసేసి వాళ్ళు మౌంటైన్లో దిగడానికి దగ్గర
చిన్న చిన్న మన కొండరాళ్ళతో ఒక చిన్న మౌంటైన్ టైప్ అనేది తయారు చేశారనమాట. దాన్నే వీళ్ళు రాక్ మౌంటైన్ అంటున్నారు.
మళ్ళీ ఈ మౌంటైన్లో
సో నేనైతే చాలా ఎగ్జైట్మెంట్ అయ్యాను స్టార్టింగ్లో, అంటే తెలియక రాక్ మౌంటైన్ అంటే చాలా పెద్దగా ఉంటుందేమో అనేసి అనుకున్నాను.
చూద్దాం.
ఇక్కడికి వచ్చి చూస్తే కనుక అట్లీస్ట్ త్రీ ఫ్లోర్స్ కానీ లేదనమాట. సో అదొక డిసప్పాయింట్ అనవచ్చు. కానీ మనకు పక్కనే బీచ్ ఉంది. బీచ్లో అలాగా ఎర్లీ మార్నింగ్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కనుక సో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనేది నాకు వచ్చిందనమాట.
ఇక్కడ చిన్న ఎక్సర్సైజ్ స్టార్ట్ పెట్టారు. ఇదంతా ఒక సైడ్ స్టెప్స్ రోడ్ అన్నమాట.
సో అలాగే కొంతమంది ఫోటో షూట్స్ అనేది తీసుకుంటున్నారు అనమాట. మెయిన్ పాండిచ్చేరికి ఎందుకు వస్తారో చెప్తా చూడండి జనాలు.
బీచ్ దగ్గరికి వచ్చేసాము.
అంటే కొంతమంది
వచ్చేస్తాడు ఎర్లీ మార్నింగ్.
ఎంజాయ్మెంట్ కోసం వస్తారు. ఫస్ట్ థింగ్ ఏ విధంగా ఎంజాయ్మెంట్ అంటే కనుక బీచెస్ ఉన్నాయి, బీచెస్లో ఎంజాయ్ చేయడానికి వస్తారు ఫస్ట్ థింగ్.
ఎర్లీ మార్నింగ్ బీచ్ దగ్గరికి వచ్చేసాము.
సెకండ్ థింగ్ ఏంటి అంటే కనుక మందు తాగే వాళ్ళు మందు తాగుతారు. ఇక్కడ మందు రేట్లు చాలా తక్కువ. సో అది అది ఒకటి.
సరదాగా
థర్డ్ థింగ్ ఏదంటే కనుక ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వస్తూ ఉంటారు.
చేసుకోవచ్చు.
మెయిన్ ఫారినర్స్ వస్తూ ఉంటారు, ఇండియన్ కల్చర్స్ వస్తూ ఉంటారు.
మార్నింగ్
సో వాళ్ళంతా వస్తూ ఉంటారు ఇక్కడికి. అలాగా మాట్లాడే మాట్లాడాలనుకున్న వాళ్ళు కానీ అన్నోన్ పర్సన్స్తో ఇక్కడికి ఎక్కువ వస్తూ ఉంటారు అనమాట.
అలా ఒకవేళ
అది ఒకటి ఉంటుంది. ఇంకా మనకు ఇక్కడ దగ్గరలో మనకు చిదంబరం ఉంది.
ఇది సముద్రం సముద్రం కాకుండా
అలాగే కనుక కొన్ని మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఇలాంటి యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట.
సూర్యుని
ఇంకా బీచ్ను ఎంజాయ్ చేయాలి అనుకున్న వాళ్ళు కానీ వస్తూ ఉంటారు అనమాట. నేను మొత్తము యాక్చువల్గా ఏం చేశాను ఏమనుకున్నా అంటే పాండిచ్చేరి అంటే ఓవరాల్ బీచెస్ ఉంటాయి, ఇంకా ఏమన్నా మంచి ఇవి ఉంటాయి ప్లేసెస్ అనుకున్నాను.
అక్కడ ముందు రాయి మనం కనిపిస్తుంది కదా ఒకటి స్తంభం, అది లోగోలో కనిపిస్తుంది కాబట్టి విజువల్ మొబైల్లో కనిపిస్తుంది.
నాకు కనిపించిన ప్లేసెస్ వచ్చేసేసి పాండిచ్చేరిలో మెయిన్గా Vinayagar temple, Pondicherry beaches, light house, museum, కొన్ని పార్క్స్ ఉన్నాయి, అలాగే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఉంది, ఇలాగా కొన్ని వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి.
అది వచ్చేసి మహాత్మా గాంధీ స్టాచ్యూ అనమాట. అసలు ఎక్సలెంట్గా ఉంది అయితే, చాలా బాగా.
అలా చేసామన్నమాట. సో ఇది ఇంకొకటి ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే కనుక మహా సారీ ఇది జవాన్ జవాన్ యొక్క స్ఫూర్తి స్మారకం అంటారు కదా, అదే అనమాట. సో అప్పట్లో మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మనకు ఇది జరిగింది, మా వార్ జరిగింది కదా, దానికి గుర్తుగా మనకు వచ్చేసేసి మన పాండిచేరి గవర్నమెంట్ ఇక్కడ అనేది దీన్ని ఒక స్మారక చిహ్నంగా మనకు అనేది ఇక్కడ దీన్ని నిర్మించింది అనమాట. సో అది మీకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఈ స్వాతంత్రం రావడం ఇవన్నీ మీకు తెలిసే ఉంటుంది. సో వాటి గురించి అనమాట మెయిన్గా ఈ ఈ స్మారక చిహ్నాన్ని ఎందుకు జవాన్స్ అప్పుడు యుద్ధం చేసి బాగా గెలిపించినందుకు అనమాట, అందుకోసం దీన్ని కట్టించారు.
వార్ అలాగే మనకు వారి.
సో మిగతా ఇంకా దీన్ని పక్కన పెడితే ఇంకా ఇక్కడ వచ్చేసేసి మనకు Mahatma Gandhi statue, Nehru statue, tribute వాళ్ళు ఇలా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం వచ్చింది శ్రీ వరదరాజ పెరుమాళ్ టెంపుల్. సో ఏమున్నారు, ఎవరున్నారు ఇక్కడ అంటే కనుక వెంకటేశ్వర స్వామి ఉన్నారనమాట. సో ఈ టెంపుల్లో కానీ విగ్రహాలు కానీ పెయింటింగ్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. అసలు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇవి ఉంటాయి కదా, విష్ణువువి, శ్రీకృష్ణునివి, మొత్తం అన్నీ ఒక కథ రూపంలో ఇక్కడ విగ్రహాలు అనేది పెయింటింగ్స్ అనేది ఉన్నాయన్నమాట. గుడి చుట్టూ అలాగే ఉంటాయన్నమాట. సో మనకు మధ్యలో మెయిన్ వెంకటేశ్వర స్వామి ఉంటాడు. నేను అక్కడ వీడియో తీయలేదు. సో మిగతాదన్నీ నేను మీకు చూపించాను అనమాట. అలాగే టెంపుల్ బ్యాక్ సైడ్ మనకు వచ్చేసి కోనేరు కానీ ఉంటుంది, అది కానీ నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మీకు నరసింహస్వామి కానీ, లేదంటే వెంకటేశ్వర స్వామి సో కానీ, లేదంటే విష్ణువు కానీ, సో ఇలా మొత్తము ఒక ఆయన గురించి ఒక కథ అనేది పెయింటింగ్ రూపంలో గుడి చుట్టూ అనేది ఉందన్నమాట. మీరు చూడండి, ఒకసారి పాస్ చేసుకుని కానీ మొత్తం మీరు చూడండి. నేనైతే నాకు ఈ వీడియో తీసాక దాదాపు ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేసేసి నిదానంగా అది చదివే చదువుకుంటూ వచ్చాను అనమాట. కొన్ని చోట్ల తమిళ్లో ఉండడం వల్ల నాకు ఏంటి అనేది ఆ పదాలు అర్థం కాలేదు. మిగతావన్నీ ఓకే మనకు అండర్స్టాండ్ అయ్యాయి అనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక ఇంగ్లీష్లో కానీ ఉండింటే కనుక మనకు ఇక్కడ ఇంకా కొద్దిగా అర్థ అర్థమయ్యేది అనమాట. సో అది గైస్. సో మీరు ఇప్పుడైతే నాకు ఒకసారి మొత్తం అంతా టెంపుల్ని అంతా చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి. నేను ఇందాక చెప్పాను కదా గుడి వెనకల కోనేరు ఉంటుందని, ఇది కోనేరు అనమాట. సో ఇక్కడ వచ్చేసి పంతులు గారు ఏమంటారు అది కొన్ని మంత్రాలు జపించేసేసి పూజలు కానీ చేస్తున్నారు.
ఇది మహావిష్ణువు టెంపుల్ అనమాట. గుడి వెనకాలనే మనకి కోనేరు కానీ
సో ఆ కొద్దిసేపు నేను అక్కడ కూర్చున్నాను.
కనిపిస్తున్నాయి.
తర్వాత అక్కడ మనకి చేపలు ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి అక్కడ చేపలు వచ్చేసేసి. ఇది కానీ ఇంకా మనకు పెయింటింగ్స్ చూడండి. ఇంక ఇప్పుడంతా నెక్స్ట్ నెక్స్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు పెయింటింగ్స్ చూపిస్తాను చూడండి. ఆ టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ మనకి సెకండ్ హ్యాండ్స్లో సామాన్లు అమ్ముతున్నారు అనమాట. దొంగ సామాన్లు కానీ, పడేసినట్టు కానీ, గుజరీ సామాన్లు అంటారు కదా, అలాంటివన్నీ అమ్ముతున్నారు. ల్యాప్టాప్స్, సెల్ ఫోన్స్, వాచెస్, ఇంట్లో మిక్సీలు, ఫ్యాన్లు, గ్రైండర్లు, చిన్న చిన్న ఎలక్ట్రానిక్ ఐటమ్స్, లైట్స్, ఇలా చాలా ఐటమ్స్ అనేది అమ్ముతున్నారు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మనకి పాండిచ్చేరి మ్యూజియము, సో తర్వాత నెక్స్ట్ ఏం చేసామన్నది నేను మొత్తం చూపిస్తాను. So stay tune to our channel Ashok Gaddam. Thank you.